అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ శుభవార్తలను మీ తల్లిదండ్రులతోటి మరియు మీ కుటుంబ సభ్యులతోటి మరియు మీ యొక్క బంధుమిత్రులతోటి స్నేహితులతోటి పంచుకుంటారు. మరియు పార్టీ చేసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అనవసరమైనటువంటి వ్యయ ప్రయాసాలు చేయకండి. వృధా ప్రయాణాలు కూడా చేయకండి. మానసిక ఆందోళన తొలగించుకోవడానికి యోగా వ్యాయామం ప్రారంభించండి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా చూసుకోవాలి. శారీరకంగా బలహీనంగా ఉన్నారు కాబట్టి మీరు సరైనటువంటి ఆహారాన్ని సేకరించాల్సి ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మీ మంచి ప్రవర్తన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. కళల్లో ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు వస్త్రాభరణాలు పొందుతారు. ధనుసు ఈ రోజు చూసినట్లయితే కొన్ని ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి. కుటుంబంలో అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. వ్యవహారాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటాయి ఎదుర్కొనే అవకాశం ఉంది. చేసే పనిలో ఇబ్బందులు కూడా వస్తాయి. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆకస్మిక ధన వ్యయం అవ్వకుండా చూసుకోండి. మీ తెలివితేటలను ప్రదర్శించాల్సిన సమయం ఉంటుంది. రుణ ప్రయత్నాలు చేస్తారు. స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. ఒక అద్భుత అవకాశాన్ని దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. నూతన వ్యక్తుల జోలికి పోకూడదు. ఇక ఈరోజు ప్రయాణాల వల్ల కొంత లాభాన్ని కూడా పొందుతారు. తలచిన కార్యాలు ఉంటాయి. వాటికి ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రోజు సుఖ సంతోషాలు ఉంటాయి. ధన ధాన్య అభివృద్ధి కలుగుతుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. ప్రయత్న కార్యాలు అయితే ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే ఉద్యోగంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా చాలా వరకు అనుకూల ఫలితాలను ఇస్తాయి. లాభాలకు లోటుండదు. నిరుద్యోగులకు అవకాశాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో ఏమైనా వివాదాలుంటే అవి పరిష్కారం అవుతాయి. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ పసుపు. నేటి పరిహారంలో ఈ రోజు ఒక కొత్త పట్టు పసుపు కమ్ పసుపు కొమ్మును నల్ల పసుపు కొమ్మును ఒకటి తీసుకోవాలి. పసుపు వస్త్రంలో నల్ల పసుపు కొమ్మును ఒకటి ఉంచుకొని నల్ల బియ్యం వేసుకొని మూట కట్టేసి ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తొలగిపోయి మీకు అంత శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.